அட கொஞ்சமே நடக்கறதுக்குடா ஏய் வந்துக்கறாவது yeah, வருமான yeah.

ಇತರ ಜಿಲ್ಲಾ ಧೈರ್ಯ ಚೈನೀಸ್ ಆಫಿಷಿಯಲ್ ಮುಂದೆ ಪ್ರೊಟೆಸ್ಟ್ ಜರಿಂದ ಪ್ರೊಟೆಸ್ಟ್ ಈ ವಿಷಯ ಅನ್ನ ಸೋಷಿಯಲ್ ಮೀಡಿಯಾ ದ್ವಾರ ತರ್ವತ್ತನ್ ಎಂಬಸೀರ ತರ್ವತ ఈ విధంగా మా మా సిటీ పోలీస్ కోఆర్డినేషన్ విత్ ది ఎక్స్టర్నల్ అఫైర్స్ మినిస్ట్రీ అందరితో కూడా మాట్లాడడం జరిగింది మాట్లాడిన తర్వాత ఈ రోజు పది ఫ్లైట్ లో ఇంకా పద్దెనిమిది మంది నెక్స్ట్ ఫ్లైట్ లో వస్తారు ఎయిట్ ఓ క్లాక్ ఫ్లైట్ లో వచ్చి ఇక్కడ వాళ్ళ వాళ్ళ వాళ్ళందరికీ కావాల్సిన కావాల్సిన అన్ని కూడా ఈ రోజు బైజాగ్లిక్ అందిస్తుంది తర్వాత వాళ్ళ సేఫ్ గా వాళ్ళ డెస్టినేషన్ అంటే వాళ్ళు చెప్పడానికి కూడా అన్ని రకాలుగా హెల్ప్ తరఫున అందిస్తాం ఇచ్చిన ప్రాథమిక సమాచారం మీద ఏం తెలుస్తామంటే ఉందంటే వీళ్ళని వీళ్ళని డేటా ఎంట్రీ ఆపరేటర్ ఉద్యోగం చూస్తామని చెప్పేసి మన దగ్గర ఉన్న కొంతమంది ఏజెంట్స్ మ్యాన్ పవర్ ఏజెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వీళ్ళ దగ్గర నుంచి దాదాపు వన్ అండ్ హాఫ్ ల్యాక్స్ క్యాష్ తీసుకొని ఈ క్యాంబోడియన్ ఏజెంట్స్ కు హ్యాండిల్ చేయడం జరిగింది ఇదంతా పార్ట్ ఆఫ్ ఇన్వెస్టిగేషన్ లో మొత్తం వస్తుంది ఎట్లా మన ఏజెంట్స్ ఆ క్యాంబోడియన్ ఏజెంట్స్ తో పాటు వీళ్ళకు ఎట్లా అగ్రిమెంట్ ఉంది ఎలాంటి ఎలాంటి అండర్స్టాండింగ్ ఉంది ఎలాంటి ఫైనాన్షియల్ ఫీలింగ్స్ ఉంది ఇదంతా కూడా ఇన్వెస్టిగేషన్ లో బయట పడుతుంది బట్ వీళ్ళు చెప్పిన ప్రాథమిక సమాచారం మేరకు ఏం అంటే డేటా ఎంట్రీ ఆపరేటర్ అని చెప్పేసి తీసుకువెళ్ళి అక్కడ ఆ అక్కడ వెళ్ళి వీళ్ళ ద్వారా చైనీస్ ఏజెంట్స్ కి హ్యాండ్ ఓవర్ చేసేసారు చేసిన తర్వాత వాళ్ళు చైనీస్ అందరు కూడా వీళ్ళకి ట్రైనింగ్ ఇప్పించి సైబర్ క్రైమ్స్ ఏ విధంగా ఇండియా మీద చేయాలని చెప్పేసి వివిధ కొరియర్ స్కామ్ తర్వాత స్టాక్ మార్కెట్ ఇన్వెస్ట్మెంట్ స్కామ్స్ తర్వాత క్రిప్టో కరెన్సీ ఫ్రాడ్స్ తర్వాత ఆన్లైన్ జాబ్ ఆఫర్స్ ఇటువంటి ఫ్రాడ్స్ అన్ని కూడా మన ఇండియన్స్ మీద అక్కడ నుంచి ఈ విధంగా చేసి దాదాపు మన విశాఖపట్నం సిటీ నుంచి హండ్రెడ్ అండ్ ట్వంటీ క్రోర్స్ ఆల్రెడీ లాస్ట్ ఈ రోజు కూడా సమాచారం ఒకటి వచ్చింది ఎఫ్ఐఆర్ దాని దాంట్లో కూడా త్రీ పాయింట్ టూ క్రోర్స్ ఇక్కడ విశాఖపట్నం సిటీకి చెందిన ఒక మనిషి కూలిపోయారు పెడక్స్ కొరియర్ స్కామ్ ద్వారా సో ఈ విధంగా రకరకాలుగా స్కామ్స్ మీద వీళ్లకు ట్రైనింగ్ ఇప్పించి అక్కడ నుంచి మన ఇండియన్స్ మీద అటాక్ చేయడం తర్వాత మనీ అంతా కూడా లాండర్ చేసే వివిధ బ్యాంక్స్ లో ట్రాన్స్ఫర్ చేస్తూ ఇక్కడ నుంచి చివరికి క్రిప్టో కరెన్సీ కనెక్ట్ కన్వర్ట్ చేసుకొని చివరికి చివరి డెస్టినేషన్ కంబోడియా అండి సో ఈ విధంగా జరిగిన విషయాలన్నీ కూడా వీళ్ళు చెప్పారు రాబోయే రోజుల్లో ఇంకా పాస్పోర్ట్ డీటెయిల్స్ ఫైనాన్షియల్ డీటెయిల్స్ తర్వాత ట్రావెల్ ఏజెంట్ డీటెయిల్స్ తర్వాత ఇక్కడ ఉన్న రెసిడెంట్ ఏజెంట్స్ ఎవరైతే ఉన్నారో ఎవరైతే బాడీ షాపింగ్ ఈ విధంగా చేసుకున్నారో దాంట్లో వాళ్ళ వాళ్ళ వెరాసిటీ వెదర్ దే ఆర్ హ్యావింగ్ ద లైసెన్స్ ఆర్ నాన్ అది కూడా వెరిఫై చేస్తాము తర్వాత యువకులందరూ కూడా రాబోయే రోజుల్లో ఒక మీటింగ్ అంతా ఏర్పాటు చేసేసి ఇటువంటి దానికి పాల్పడి వొంగబాటులకు పాల్పడి వెళ్ళకూడదని చెప్పేసి ఎందుకంటే కొంతమంది ఈ విధంగా ఈస్ట్ లో కూడా మోసపోయిన వాళ్ళు ఉన్నారు ఈ ఈ విధంగా ఒక మంచి అవగాహన సదస్సు ఒకటి ఏర్పాటు చేయాలని అనుకుంటున్నాం విశాఖపట్నం ద్వారా ఇంకొక విషయం ఏమంటే ఇక్కడ కూడా మీటింగ్స్ ఎవరైతే ఉన్నారు ఆ ఏజెంట్స్ సబ్ ఏజెంట్స్ వాళ్ళందరూ కూడా నోటీస్ ఇచ్చేసి దాదాపు డెబ్బై మంది దాకా ఉన్నారు వచ్చేసింది వాళ్ళందరూ కూడా నోటీస్ ఇచ్చి వాళ్ళని కూడా వాళ్ళకు కూడా ఒక అవగాహన సదస్సు ఏర్పాటు చేసేసి వాళ్ళ లైసెన్స్ ఎక్స్పైర్డ్ ఆర్ స్టిల్ వ్యాలిడ్ ఈ విషయాలన్నీ కూడా కనుక్కొని వాళ్ళ మీద కూడా తగిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది నెరేషన్ తర్వాత అక్కడ తీసుకువెళ్ళేసి డేటా ఎంట్రీ ఆపరేటర్ అని చెప్పారు చెప్పిన తర్వాత ఈ విధంగా ఇండియా మీద ఇండియా ఇండియన్ సిటిజన్ ఆన్లైన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద అటాక్ చేయడం వాళ్ళని డిఫ్రాడ్ చేయడం వాళ్ళని చీటింగ్ చేయడం వాళ్ళ మీద చీటింగ్ ఇదంతా కూడా నచ్చక వీళ్ళందరూ కూడా ప్రొటెస్ట్ చేయడం జరిగింది జరిగిన తర్వాత వీళ్ళందరికీ కూడా డార్క్ రూమ్ ఇక్కడ డార్క్ రూమ్ లో భోజనాలు ఇవ్వకుండా డార్క్ రూమ్ లో పెట్టారని చెప్పేసి చెప్తున్నారు అదే విధంగా కొంతమంది కొంతమంది మీద హింస కూడా అక్కడ అది బ్యాట్ ఉందట బ్యా ఏమంటారు బేస్ బాల్ బ్యాట్ ఆ బేస్ బాల్ బ్యాట్ ద్వారా కొట్టడము తర్వాత ఎవరైతే అండర్ పర్ఫార్మ్ చేస్తున్నారు ఎవరైతే అండర్ పర్ఫార్మ్ వాళ్ళకి తగిన పర్ఫార్మెన్స్ బిలో చేస్తా ఉంటే వాళ్ళందరికీ కూడా ఒక పూట భోజనం కొంత మంచిగా చేస్తే చాలా మంది చీప్స్ చేస్తే అప్పుడు రెండు పూట భోజనం బాగా చేస్తే పార్టీలు విద్యలు చేయడం ఈ విధంగా వీళ్ళందరి మీద కూడా చిత్రహింసలు వీళ్ళందరూ కూడా పెట్టడం జరిగిందని ప్రయత్ని పెడుతున్నారు మిగతా డీటెయిల్స్ అని కూడా రాబోయే రోజుల్లో వీళ్ళందరూ సెటిల్ అయిపోయిన తర్వాత మిగతా ఇన్వెస్టిగేషన్ లీడ్స్ ఏదైతే ఉందో అదంతా కూడా డాక్టర్ ద చీఫ్ ఆఫ్ ఇన్వెస్టిగేషన్ అండ్ దెన్ ఇన్స్పెక్టర్ భవానీ ఉన్నారు వీళ్ళందరూ కూడా ఆ ఇన్వెస్టిగేషన్ లీడ్స్ ఏదైతే వీళ్ళందరూ ఇస్తారు దాన్ని పట్టుకుని మేము ద్వారా వాళ్ళ దగ్గర నుంచి కంబోడియా నుంచి సమాచారం తర్వాత అకౌంట్ రిక్వెస్ట్ ద్వారా ఫైనాన్షియల్ డీటెయిల్స్ బ్యాంక్ ట్రాన్స్ఫర్ డీటెయిల్స్ అన్ని కూడా తీసుకొచ్చేసి లో ప్రాసిక్యూట్ చేశాం చేసినప్పుడు అంటే ట్రాన్స్ నేషనల్ క్రైమ్స్ అంటే ఇదంతా కూడా ట్రాన్స్ నేషనల్ క్రైమ్ క్రైమ్ బిట్వీన్ టూ నేషన్స్ సో దీనికి సంబంధించిన డీటెయిల్స్ అన్ని కూడా ఎన్ఐఏలో పొందిన అనుభవం దీన్ని

ఏజెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ గురించి ఉన్న డీటెయిల్స్ అన్ని కూడా సహకరించి మేము మినిస్ట్రీ ఆఫ్ ఎక్స్టర్నల్ అఫైర్స్ అండ్ మినిస్ట్రీ ఆఫ్ హోమ్ అఫైర్స్ ద్వారా కంబోడియా గవర్నమెంట్ తో కరెస్పాండ్ చేసి ఈ విధంగా ఇటువంటి విషయాలు మళ్ళీ జరగకుండా ఉండటానికి ఎటువంటి చర్యలు తీసుకోవాలో ఆ రికమెండేషన్ అన్ని కూడా మేము పంపిస్తాము డిఫరెంట్ పీపుల్ డిఫరెంట్ పీరియడ్ అండ్ కొంతమంది దాదాపు వన్ ఇయర్ నుంచి ఉన్నారు కొంతమంది సిక్స్ మంత్స్ ఉన్నారు కొంతమంది త్రీ మంత్స్ ఉన్నారు డిఫరెంట్ ఇద్దరు మహిళల బయటకు వచ్చేసింది అవి అన్ని కూడా ఓవరాల్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ ఆంధ్రప్రదేశ్ మన వైజాగ్ సిటీకి సంబంధించి ఫిఫ్టీ ఎయిట్ యాక్చువల్లీ దాంట్లో ఈ రోజు వచ్చేది రెండు ఫ్లైట్ కలిపి ట్వంటీ ఫైవ్ అండి ఇంకా మిగతా వాళ్ళందరూ కూడా మెసేజ్ పంపిస్తున్నారు మొబైల్లో తర్వాత మేము ఇచ్చిన కాంటాక్ట్ నంబర్లకు అన్ని కూడా మిగతా వాళ్ళు కూడా మెసేజ్ పంపిస్తున్నారు వాళ్ళ ఐడెంటిటీ అని చెప్పి వాట్సాప్ మెసేజ్ అని పంపిస్తున్నారు ఈ ఇన్వెస్టిగేషన్ కొనసాగిస్తుంది తర్వాత అక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా మేము కాంటాక్ట్ చేసేసి ఎంబసీకి కూడా ఈ మెసేజ్ డీటెయిల్స్ అని పంపించి వాళ్ళ ద్వారా మళ్ళీ వాళ్ళకు ఇదే ప్రాసెస్ ఏదైతే ప్రాసెస్ పాటించి వీళ్ళు ఇరవై ఐదు మంది వస్తున్నారు అదే విధంగా మిగతా వాళ్ళందరూ కూడా ఇన్ఫర్మేషన్ అంతా ఇచ్చేసి అక్కడ ఉన్న ఎంబసీ అంబాస్గర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ సహకారం తీసేసుకొని ఈ విధంగా ఫ్లైట్ లో మళ్ళీ వాళ్ళందరినీ కూడా క్షేమంగా అలాగే కావాలని వాళ్ళ ర్పట్రేటర్స్ ఎవరైతే ఉన్నారో అక్యూస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద కేసులు చర్యలు అన్ని కూడా చూసుకోవడం జరుగుతుంది దే ఆర్ ఆల్ విక్టిమ్స్ ఆఫ్ ట్రాఫికింగ్ అండి ఇల్లీగలీ ట్రాఫిక్ డేటా ఎంట్రీ ఆపరేటర్స్ అక్కడ తీసుకువెళ్లేసి ఈ విధంగా చేయాలని చెప్పేసి ఆ ఉద్దేశంతో ఎవరు వెళ్ళలేదు అదే వీళ్ళు అందరు చెప్పడం జరిగింది సో లెట్ అస్ బి వెరీ క్యూర్ దే విల్ నాట్ బి ట్రీటెడ్ ఆక్యూజ్ నో అదే చెప్తున్నాను కదా ఇప్పుడు మ్యూచువల్ లీగల్ అసిస్టెన్స్ రీతి బిట్వీన్ టూ కంట్రీస్ ఉంటుందండి అది కాకుండా లెటర్ రెగోటరీ అనేది కోర్ట్ ద్వారా పంపించడం కోర్టు ద్వారా పంపించడం అది కాకుండా ఫైనాన్షియల్ ఇంటెలిజెన్స్ ఎందుకంటే బ్యాంక్ లోనే ఇదంతా జరిగాయి డబ్బులు అన్ని కూడా చివరికి ఆ డబ్బు కూడా ఫెసిలిటీస్ ఫార్టిమేట్ పర్పస్ పర్పసెస్ ఇన్ వన్ అండ్ హాఫ్ ఇయర్స్ ఫ్రమ్ వైజాగ్ అలోన్ ఈ విధంగా మిగతా స్టేట్స్ నుంచి కూడా ఎంత పోయిందో ఏం పోయిందో నిన్న నైట్ త్రీ పాయింట్ టూ ఫ్లోర్స్ అండి నిన్న నైట్ త్రీ పాయింట్ టూ ఫ్లోర్స్ సో ఈ విధంగా వెళ్ళిన డబ్బులు అన్ని కూడా లెక్క తీసుకొని అసలు ఇది చివరికి ఎక్కడ వెళ్తుంది క్రిప్టో కరెన్సీ అండ్ బిగ్ పాయింట్స్ కన్వర్ట్ చేసుకుంది తర్వాత ఎక్కడ వెళ్తుంది ఇదంతా కూడా మ్యాచర్ ఆఫ్ ఇన్వెస్టిగేషన్ అండి సో రాబోయే రోజుల్లో ఇదంతా కూడా పక్కా ఇన్వెస్టిగేట్ చేస్తాము చేసి చేసిన తర్వాత స్టేట్ కోఆర్డినేషన్ ఏదైతే కావాలో అది బ్యూరో ఆఫ్ ఇమిగ్రేషన్ మినిస్ట్రీ ఆఫ్ రెజనల్ అఫైర్స్ అందరినీ కూడా కోఆర్డినేట్ చేసుకొని ఇది ఒక లాజికల్ ఎండ్ కి తీసుకుంటే ఇటువంటి సంఘటనలు అన్ని కూడా మళ్ళీ జరగకూడదని చెప్పేసి ఆ ఉద్దేశంతో విల్ ఆల్సో రికమెండ్ సమ్ గైడ్ లైన్స్ అండ్ ఆల్ దాట్ పుల్స్ అక్కడ మన మున్సిపల్ ఆఫ్ ఎక్స్టర్నల్ అఫేర్స్ నుంచి అంబాసిడర్ గారు ఎవరైతే వెళ్ళారో అక్కడ వెళ్ళిన వెంటనే స్పందించి ఇదంతా చేయడం జరిగిందండి వాళ్ళ వాళ్ళ తరఫున హండ్రెడ్ పర్సెంట్ కోఆపరేషన్ మన మినిస్ట్రీ ఆఫ్ ఎక్స్టర్నల్ అఫేర్స్ రిప్రజెంటేటివ్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా రిప్రజెంటేటివ్ అక్కడ అంబాసిడర్ రూపంలో ఉన్నారు అక్కడ మన ఎంబసీ వాళ్ళందరూ కూడా పూర్తిగా వెంటనే స్పందించి చాలా బాగా చేశారు వెంటనే ఫకీరాబాద్తో మాట్లాడిస్కస్ అన్ని చేసేసుకొని వాళ్ళకు టికెట్లు అన్ని కూడా ఏర్పాటు చేయడం ఇదంతా కూడా జరిగింది అందుకే విదిన్ ఫార్టీ ఎయిట్ అవర్స్ సీయింగ్ ద రిజల్ట్ దాట్ మన ఇన్వెస్టిగేషన్ అంతా కూడా ఎక్స్పోజ్ చేసిందంతా చేసిన వెంటనే వాళ్ళందరూ కూడా వెంటనే వచ్చేసి ఇప్పుడు మీ ముందే దిగిపోయారు నెక్స్ట్ బ్యాచ్ కూడా వస్తుంది తర్వాత ఇంత కొంతమంది మిగిలిపోయిన వాళ్ళందరూ కూడా ఇప్పుడు మ్యాక్సిమైజ్ మెసేజ్ ఎవరైతే పెట్టినారో ఆ డీటెయిల్స్ అన్ని కూడా ఫర్దర్ ఎంబెసి షేర్ చేసినాం ఇప్పుడే షేర్ చేసిన తర్వాత నెక్స్ట్ బ్యాచ్ లో వాళ్ళందరూ కూడా క్షేమంగా ఇక్కడ వస్తారు ఇక్కడ వచ్చిన తర్వాత కూడా వాళ్ళకి ఆశ్వాసన ఇస్తున్నాము దాట్ దే విల్ నాట్ బి బిగర్ యాజ్ అక్యూజ్ దే ఆర్ ఆల్ విక్టిమ్స్ ఓకే థ్యాంక్ యూ